యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి చాలా రోజుల తర్వాత దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవటము చాలా సంతోషంగా ఉంది ఉంది. ఆ, వేరే దేశాల నుండి దైవ సేవకులు రావటం ద్వారా పరిచర్యలు చాలా విరివిగా వాడబడటం జరిగింది. అంత మాత్రమే కాదు కానీ దేవుని కృపను బట్టి అనేక ప్రాంతాల్లో సువార్త పరిచర్య చేయడం చాలా సంతోషంగా ఉన్నది. దేవుడు విస్తారంగా తన యొక్క పరిచర్యలో వాడుకున్న దాన్ని బట్టి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము చదువుకుందాం. సామెతల గ్రంథము పదాధ్యాయము ఇరవై రెండవ వచనంలో చాలా శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. ఆ మాట దేవుడు మనకు వాగ్దాన సందేశంగా ఈ రోజు మీతో పంచుకుంటున్నాడు. సామెతల గ్రంథము పదాధ్యాయము ఇరవై రెండవ వచనము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టార్జితము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చునంటే దేవుని యొక్క ఆశీర్వాదము మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ఏలియా ప్రవక్త ఏలియా ప్రవక్త ఒక బీద విధవరాల దగ్గరికి వెళ్ళి ఆమెను అడిగాడు, అమ్మా తాగటానికి ఏమైనా నీళ్లు ఉంటే నాకు ఇవ్వు అని అడిగిన అడిగినప్పుడు ఆమె సరే ఇస్తానయ్యా అని చెప్పింది. అదే సమయంలో తినటానికి కూడా ఒక చిన్న రొట్టె ముక్క అప్పం ఉంటే బొమ్మ అన్నప్పుడు ఆమె ఏం చేసిందంటే, వాస్తవానికి అక్కడ కరువు అనేది జరుగుతుంది. ఆ దేశంలో కరువు ఉన్నది. ఆ కరువు ఉన్న సమయంలో ఆ రోజుకు సరిపడా ఆహారం మాత్రమే, పిండి మాత్రమే ఆమె దగ్గర ఉన్నది. ఆమె ఏం చేసింది, నేను నా కుమారుడు దీన్ని తిని చనిపోదాంలే, ఇక మా దగ్గర ఆహారం లేదని అనుకుంది. దాంట్లో నుండే ఈ ఏలియా ప్రవక్త వచ్చి కొంచెం పెట్టమన్నప్పుడు ఆమె ఏం చేసిందంట, తీసుకెళ్ళి ఆయనకి ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది. అదేవిధంగా ఆ అప్పం అనేది ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఏలియా ప్రవక్త తిరిగి వెళ్ళిన తరువాత బైబిల్లో మనం చూసినట్లయితే ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు, వారి దగ్గర ఉన్న పిండి అనేది అయిపోలేదు. ఆ కరువు ఎన్ని రోజులైతే ఉందో, ఎన్ని నెలలైతే ఉన్నదో అన్ని నెలలు ఆ యొక్క పాత్ర అనేది ఎప్పుడు తరిగిపోలేదు. వాళ్ళు సమృద్ధిగా ఆహారం అనేది తిన్నారు. దేవుని ఆశీర్వాదము ఆ విధముగా ఉంటుంది. అటువంటి ఆశీర్వాదము నీకు నాకు కావాలంటే మనం దేవునికి లోబడేవారిగా ఉండాలి, దేవుని మార్గంలో నడిచేవారిగా ఉండాలి. నరుల కష్టార్జితము చేత ఆశీర్వాదము ఎక్కువ కాదు. నరుల కష్టార్జితము చేత అంటే చాలా మంది అనుకుంటారు, నేను కష్టపడి సంపాదించాను, కష్టపడి ఇది పొందుకున్నాను అంటారు. కానీ దాంట్లో అభివృద్ధి అనేది ఉండదు, ఐశ్వర్యం అనేది ఉండదు, ఘనత అనేది ఉండదు, ఏమీ ఉండదు. కానీ యెహోవా ఆశీర్వాదం మనకు ఐశ్వర్యం ఇస్తుంది. ఐశ్వర్యంతో పాటు ఏం చేస్తుందంటే ధన ఘనతలను ఇస్తుంది. ఇటువంటి యెహోవా ఆశీర్వాదం మీ మీద, మీ కుటుంబాల మీద దేవుడు మీకు అనుగ్రహించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మాతో షేర్ చేయండి. మా mobile number nine six one eight four six five double seven six. మరొక mobile number nine five zero two one nine eight zero double one. మీ అందరికీ వందనాలు. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ వందనాలు.